హలో నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. ఈరోజు ఇరవయో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై సంవత్సరం సోమవారము. మదనపల్లి డైలీ మార్కెట్లో కూరగాయల విషయానికి వస్తే ఎర్రగడ్డలు నూటికి ఆరు, నూటికి ఐదు, నూటికి నాలుగు, చిన్న ఎర్రగడ్డలు ముప్పై రూపాయలు, మామిడికాయలు పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, తెల్లగడ్డలు నూరు, నూట ఇరవై, నూట నలభై రూపాయలు, అల్లము ముప్పై ఇంకా నలభై రూపాయలు, ఇంకో ఇంకో క్వాలిటీ ఎనభై రూపాయలు, మిరపకాయలు ముప్పై రూపాయలు, వంకాయలు ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, బీన్స్ యాభై నుండి డెబ్బై రూపాయలు, బెండ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, కాకర ముప్పై నుండి నలభై రూపాయలు, అలసంద యాభై రూపాయలు, మటిక్కాయలు ముప్పై నుండి నలభై రూపాయలు, బీర ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, అనప నలభై నుండి యాభై రూపాయలు, మునక్కాయలు నలభై రూపాయలు, బజ్జీ మిరప ముప్పై నుండి నలభై రూపాయలు, ముల్లంగి ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, చిక్కుడు ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, క్యారెట్ ఇరవై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై రూపాయలు, క్యాబేజీ పది రూపాయలు, బీట్రూట్ పదహైదు రూపాయలు, కీర ఇరవై రూపాయలు, క్యాప్సికమ్ ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, దొండ ముప్పై రూపాయలు, సీమ వంకాయ ఇరవై నుండి ముప్పై రూపాయలు, కొత్తిమీర నాటి ఇరవై ఐదు రూపాయలు, సీడు పదహైదు రూపాయలు, పుదీనా కట్ట పది రూపాయలు, కూరాకంతా ఇరవై ఇరవై ఐదు లోపలైతే ఉన్నాయి.